Telangana cine film chamber గురించి free health card press meet. Yadagirigutta టౌన్లో సినీ ఫిలిం ఛాంబర్ గురించి చైర్మన్ రామకృష్ణ మాట్లాడుతూ, తెలంగాణలో కళాకారులు మరియు టెక్నీషియన్ ఎవరైనా సరే ఫిలిం ఛాంబర్లో మెంబర్షిప్ తీసుకొని హెల్త్ కార్డ్ తీసుకోవచ్చు. మెంబర్షిప్ మరియు హెల్త్ కార్డు ఉన్న వారి కుటుంబంలో పిల్లలకు ఎల్కేజీ నుండి పీజీ వరకు స్కాలర్షిప్ ఫ్రీగా వస్తుందని మరియు ఇండియాలో ఎక్కడ ఇల్లు కట్టుకోవడానికైనా లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుందని అన్నారు. తెలంగాణ సినీ ఫిలిం ఛాంబర్లో ముఖ్యమంత్రి గారు యాదగిరిగుట్టలో 5 ఎకరాల గురించి మాట్లాడడం జరిగిందని, ఎవరైనా సరే కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నవారు దీంట్లో మెంబర్షిప్ తీసుకోవచ్చు అని తెలిపారు.
కేటాయించాలి, నిరంతరం స్కానింగ్ చేసుకొని మళ్ళీ వర్క్ చేయాలనేది నేను కూడా కొన్ని ఉపాధ్యాయ మున్సిపాలిటీ అంటే పైన దులిపి అంతా పూర్తిగా దులపలేరు.
వాళ్ళు మరి అట్లే చేస్తారు.
అదే మీరు ఉన్నారు.
గంగాధర్,
లేడీ
కోళ్ళ గంగాధర్.
అదే అంటే వాళ్ళు కూడా ఏదో
కొంచెం వైట్ వాష్ అన్న వేస్తే జర బాగుండు. చాలా రోజులు అవుతుంది.
అమ్మో, వైట్ వాష్ అంటే ఇక పెద్ద పని.
కర్తగా పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు బాలల హక్కుల పరిరక్షణ వేదిక ఆల్ ఇండియా పేరెంట్స్ అసోసియేషన్ తరఫున ఈరోజు భువనగిరి పట్టణంలో ఉన్నటువంటి ఉన్నత పాఠశాలను సందర్శించడం జరిగింది. గత 11 తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం మరి ఫిబ్రవరి 1 నుంచి పాఠశాలలు పునఃప్రారంభించి 9, 10 తరగతుల పిల్లలకు భౌతిక తరగతులు నిర్వహిస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గత 10 నెలల నుంచి కరోనా కాలంగా మూతపడినటువంటి పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ముందస్తుగా పిల్లలు పాఠశాలకు వచ్చే ముందే అన్ని పాఠశాలలు శుభ్రపరిచి మరి వాటికి కలర్లు వేసి పిల్లలు వచ్చేలోపు కరోనా నిబంధనలు పాటిస్తూ పాఠశాలలు ప్రారంభించాలని, అందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయించాలని చెప్పి అందులో భాగంగా కొన్ని పాఠశాలలు సందర్శించి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి గారికి, విద్యాశాఖ మంత్రి గారికి తెలియజేయడం జరుగుతూ ఉన్నది. మేము పరిశీలించిన పాఠశాలలో గత 9-10 నెలల నుంచి మూతపడడంతో అన్ని పాఠశాలలు కూడా దుమ్ము, ధూళి, చెత్త చెదారంతో క్లాస్ రూమ్లు నిండిపోయినాయి. మరి క్లాస్ రూమ్స్ను శుభ్రపరిచే బాధ్యత స్థానిక సంస్థలకు అప్పచెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ, మున్సిపాలిటీ సిబ్బంది కానీ ఒక్కరోజు ఆరు బయట పరిశుభ్రత చేయగలుగుతుంది తప్ప మరి క్లాస్ రూమ్లో ఉన్నటువంటి దుమ్ము, ధూళి అన్నీ శుభ్రపరిచే కార్యక్రమం వాళ్ళు చేపట్టట్లేదు ఎక్కడ కూడా. మరి స్కూల్లో పనిచేస్తున్నటువంటి స్కావెంజర్ ఎవరైతే ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వం మరి కరోనా సమయంలో మార్చిలోనే వాళ్ళని బంద్ చేయడం జరిగింది. మరి వాళ్ళని బంద్ చేయడంతో ఇప్పుడు పారిశుద్ధ్య కార్యక్రమాలు అనేవి జరగడం లేదు. ఒక్కరోజు మున్సిపల్ గ్రామ పంచాయతీ సిబ్బంది శుభ్రపరుస్తారు తప్ప మరి నిరంతరం పిల్లలు పాఠశాలకు వస్తారు. మరి వాళ్ళకి మధ్యాహ్నం భోజనం ఉంటుంది, తర్వాత మూత్రశాలలు మరుగుదొడ్లు శుభ్రపరచాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి నిరంతరం శానిటేషన్ చేయాలి. అదేవిధంగా పారిశుద్ధ్య కార్యక్రమాలను కొనసాగాలి. కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వము మరి పాఠశాలకు ఎవరైతే పిల్లలు రప్పిస్తూ ఉన్నారో కరోనా కంటే ప్రమాదకరమైనటువంటి జబ్బుల బారిన పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వము ప్రత్యేక నిధులు కేటాయించాలి. పాఠశాలలన్నీ శుభ్రపరిచిన తర్వాతనే పిల్లల్ని పాఠశాలకు పిలవాలని చెప్పి ఈరోజు మేము బాలల హక్కుల పరిరక్షణ వేదిక ఆల్ ఇండియా పేరెంట్స్ అసోసియేషన్ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దానికి ప్రత్యేకంగా తక్షణ చర్యలుగా ఇది ప్రభుత్వం చేపట్టాలనేది మేము మరోసారి డిమాండ్ చేస్తాము.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.